ఇంట్లో పగిలిపోయినటువంటి విగ్రహాలు కానీ లేకపోతే కనుక దేవుడి ఫోటోలు చిత్రపటాలు ఉంటాయి కదా, ఏం చేయాలండి అని అంటే కనుక ఆ చిత్రపటాలన్నీ కూడాను ఏం చేయాలి అన్నది మనం లోగడ కూడా ఒకసారి చెప్పుకున్నాము. అయితే ఆ చిత్రపటాలను ఏం చేయాలి అంటే ఫ్రేములు ఒక్కోసారి పగిలిపోతుంటాయి. పగిలినప్పుడు మనం ఆ శుభ్రం చేసేటప్పుడు మన చేతికి కూడా గుచ్చుకోవచ్చు. అందుకు ఆ ఫ్రేములు పగిలిపోయినవన్నీ ఉన్నాయనుకోండి, ఆ ఫ్రేములంతా తీసేసి ఆ లోపల ఏవైతే కాగితం లాంటిది ఉంటుంది కదా దాన్ని తీసేసి ఏదైనా ఒక టబ్బులో, ఆ టబ్బులో కనుక దాన్ని పెట్టేస్తే కనుక అది మొత్తం అంతా కూడా గుజ్జులాగా అయిపోతుంది. అప్పుడు ఆ నీటినంతా కూడాను ఏదైనా మొక్కలు ఉంటూ ఉంటాయి కదా, అంటే మీరు అడగచ్చు నన్ను వాళ్ళ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కదండి, మరి దాన్ని ఏ విధంగా కుదిరితే కనుక ఏదైనా సరే నది కానీ కాలువ కానీ ఇలాంటివి ఉంటే కనుక అప్పుడైనా కానీ మనం ఆ ఫ్రేములన్నీ తీసేసేయాలండి. ఆ ఫ్రేములు తీసేసి ఆ తర్వాత మాత్రమే అందులో నిమజ్జనం చేయొచ్చు. కానీ అక్కడ కొంతమంది దగ్గర చూస్తూ ఉంటాము, ఈ ఫోటోలను తీసుకెళ్ళిపోయి మన ఇంట్లో పనికిరాదని ఏదో దేవాలయంలో పెట్టేస్తుంటారు. అది చాలా చాలా తప్పండి. అంటే మనకు బరువైంది ఆయన ఆయన పెట్టుకోమని అర్థము, అది చాలా తప్పు. ఎప్పుడు కూడా మనకి పనికిరాంది అనేటటువంటివి తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టకూడదు. అది ఇట్లా నేను చెప్పినట్లుగా నీళ్ళల్లో అంటే కాలువల్లో కానీ చెరువుల్లో కానీ నదుల్లో కానీ ఇట్లా నిమజ్జనం చేసి కలిపేటప్పుడు కూడాను ఆ ఫ్రేములు తీయాలి. ఎందుకని అంటే అక్కడ జలచరాలు ఉంటాయి కదండి, అవి ఆహారం కోసం నీ నీటిలో అంతా కూడా ఆహారం కోసం తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ ఫ్రేమ్ తీసేసి, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఆ ఫ్రేమ్ తీసేసి ఆ తర్వాత దాన్ని అందులో వదలొచ్చు. ఆ విధంగా అయినా కూడా చేయొచ్చు. లేదంటే మేము అంత దూరం వెళ్ళలేము అనుకున్న పరిస్థితిలో ఇందాక నేను చెప్పినట్లుగా మన ఇంట్లోనే ఒక బకెట్టో టబ్బో దాంట్లో నీళ్ళల్లో పెట్టేశామంటే ఒక రోజు ఉంచేస్తే మొత్తం అంతా కూడా ఏమైపోతుంది, నానిపోతుంది కదా. ఆ నీళ్ళని అవతల వేసేసి దాన్ని తీసి పక్కన పెట్టేసేయచ్చు. కళ్ళకత్తుకొని ఏది నిర్మాల్యం చేస్తాం, మన నిర్మాల్యం కూడా పూర్వం అయితే కనుక మనకి పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. ఆ చెట్ల పాదుల్లో చెట్ల పాదుల్లో అయితే కనుక ఎవరు తొక్కరు కదా, అందుకని చెప్పి అక్కడ పెట్టేవారు. కానీ ఇవాళ మరి కొంతమంది కుదరదండి అంటున్నారు. అందుకనే వాసన చూసినటువంటి పువ్వులని కూడాను మనము నిర్మాల్యం అని అంటాం కదా, అందుకని చెప్పి వాసన చూసి దేవుడికి పెట్టకూడదర్రా అంటూ ఉంటారు. అందుకనే పుష్పదంతుడు కథ చెప్తారు కదా ఇక్కడ, ఆయన గంధర్వుడు అనమాట. ఆయనకు వచ్చినటువంటి ఆ గంధర్వుడి పైనుంచి రోజు కూడా ఒక రాజుగారి తోటలోకి వస్తున్నట్ట. ఆ రాజుగారి తోటలోకి వచ్చి రోజు కూడా రాత్రిపూట చూస్తే చక్కగా మొగ్గలు ఉంటున్నాయి. తెల్లవారు లేచి చూసేసరికి రాజుగారి దాంట్లో ఒక్క పువ్వు ఉండట్లేదుట. చూసేసరికి ఆ గంధర్వ వీళ్ళకి అనుమానం వస్తుందట. అనుమానం వచ్చి చూస్తే అప్పుడు రాజుగారు ఏం చేస్తారట, వాసన చూసినటువంటి పువ్వులు కాకుండా దేవుడి నిర్మాల్యం ఉంటుంది కదా, ఆ నిర్మాల్యాన్ని మొత్తం అంతా కూడాను దాని కింద పోస్తారట. పోస్తే అప్పుడు ఆ నిర్మాల్యాన్ని తొక్కుతాడట ఈ గంధర్వుడు. తొక్కి దాటి పువ్వులు కోసుకోవడానికి రోజులాగానే వస్తాడట. వస్తే అప్పుడు రాజుగారు వాళ్ళు పట్టుకొని, ఏమిటి రోజు నువ్వా కోసుకెళ్తోంది నాయనా అని అంటే, అవును నేనే కోసుకెళ్తున్నానని చెప్తాడట.
ఎందుకని ఆయనకున్న శక్తి ఎందుకు పోయింది, ఆ గంధర్వుడు ఇది పోయి మానవుడుగానే ఎందుకు అయిపోయాడు అని అంటే, ఏదైతే దైవానికి సంబంధించినటువంటి పువ్వులు నిర్మాల్యం ఉందో దాన్ని ఆపాట పెట్టేశారు కదా, దాన్ని ఇది దాటాడనమాట ఆ పువ్వులు కోసుకోవటం కోసమని. అందుకని మన వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితుల్లో ఈ నిర్మాల్యం అనేటటువంటిది డస్ట్బిన్లలో వేయకూడదు, కానీ కళ్ళకద్దుకొని కొద్దిగా వాసన చూసి చెట్ల మొదట్లో వేస్తే కనుక ఎవరన్నా కానీ పొరపాటున తొక్కినా కానీ తప్పు లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మనకు ఉన్నటువంటి ప్రశ్న ఏమిటంటే, ఈ నీళ్ళల్లో వేయటం ఒకటి, ఇంట్లో కుదిరితే ఇంట్లో, లేకపోతే ఎక్కడైనా నదులు నదులు చెరువులు, బావులు, తటాకాలు ఎక్కడ కుదిరితే అక్కడ పారేటటువంటి నీటిలో వేసుకోవటం. ఇంకా రెండోది విగ్రహాలని అడిగారు. ఈ విగ్రహాలు అయితే కనుక వెండివి అనుకోండి, మనం తిరిగి మళ్ళీ వెండి కొట్లలో ఏవైతే మనం కొనుక్కుంటామో ఆ షాపుల్లోకి వెళ్ళి ఇస్తే పాతది ఇచ్చేసామనుకోండి, వారు మళ్ళా దానికి మిగతా ఎంత రేట్ అయితే అంత ఇంత పడిందమ్మా, ఉదాహరణకు మనం ఇచ్చింది ఒక వంద రూపాయలు అయిందనుకోండి, మన మనం కొనుక్కుంది ఒక రెండు వందల రూపాయలు అయిందనుకోండి, అప్పుడు ఇంకో వంద రూపాయలు వేయండి అని తీసుకుంటారు. అట్లా మనం తీసుకోవచ్చు. కానీ ఇత్తడి విగ్రహాలు కనుక మనకు ఉంటే కనుక కంచు విగ్రహాలు ఏం చేయాలి అని అంటే కనుక అవి తయారు చేసేటటువంటి వారు ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళొచ్చు. వారి దగ్గరికి వెళ్తే వారి దగ్గర వారికి ఇచ్చినట్లయితే వారు కూడా తిరిగి వాటిని మళ్ళీ మనకి చక్కగా తయారు చేసి ఇస్తారు. అయితే అదే విగ్రహాలని మటుకు మనం పెట్టుకున్నప్పుడు మటుకు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, అంగుష్ట మాత్రం మాత్రమే పెట్టుకోవాలి ఇంట్లో. ఎందుకంటే మనకి ఉండేటువంటి నివేదన, ఇప్పుడు ఉదాహరణకు ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, చిన్న పిల్లవాడికి ఏంటి తన్నం తింటాడు, కొద్దిగా తింటాడు. అది కొంచెం పెద్ద పిల్లవాడు అనుకోండి కాస్త ఈ మాత్రం తింటాడు కదా, ఇంత తింటాడు కదా. అప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఉదాహరణకు ఐదుగురు ఉన్నారనుకోండి, మనం ఇంత గిన్నెతో వండుతాం. అలా కాకుండా ఒక పది మంది ఉన్నారనుకోండి, కొంచెం పెద్ద దాంతో వండుతాం కదా. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఈ అంగుష్ట మాత్రం ఏదైతే ఉందో దాన్ని విగ్రహాలను మాత్రమే పెట్టుకోమని చెప్పారు. ఇంకొకటి కూడా, కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ కూడా మనం పెట్టుకున్నటువంటి విగ్రహంలో కొంతకాలం అయిన తర్వాత ఏమవుతుందంటే మనము శుభ్రం చేస్తాం, పులికాపు చేస్తాం కదా. ఈ పులికాపు చేసేటప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా కళ్ళు దగ్గర ముక్కు దగ్గర ఇదైనట్టు ఉంటుంది. అలాంటి వాటికి కూడా పూజ చేయకూడదు అని చెప్తారు. వాటిని కూడా తీసేసి శుభ్రంగా మార్చుకొని మళ్ళీ కొత్తవి తెచ్చి పెట్టుకోవచ్చు. ఒకరోజు మంచి రోజు చూసుకొని శుభ్రంగా దశమి రోజో, ఏకాదశి రోజో, పౌర్ణమి రోజో ఒక మంచి రోజు చూసుకొని మనం మళ్ళీ తిరిగి ఆ కొత్త విగ్రహాలను కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా పాడైపోయినటువంటి ఫోటోలను కానీ అదేవిధంగా చిత్రపటాలను కానీ మనం విగ్రహాలను కానీ ఈ విధంగా చేసుకోవచ్చు.